ఈ వీడియో వచ్చేసి మనం ఫస్ట్ ప్రోమో చూసేసాం కదా. ఒక టాస్క్ పెడతారు. ఆ టాస్క్ ఏంటంటే గోల్డెన్ డైమండ్ విన్ అయ్యే పవర్. ఆ పవర్కి ఒక స్పెషల్ పవర్ ఉంది. ఆ పవర్ ఏంటి అనేది లాస్ట్ వరకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది. సో ఇక్కడ బిగ్ బాస్ చాలా ప్లాన్డ్గా పవర్ని అసలు ఈ బిగ్ బాస్లో అసలు పవర్స్ ఎందుకు ఇస్తా ఉన్నారో తెలియదు. ఒకరికేమో ఇంట్లోకి వెళ్ళే వాళ్ళందరికీ నామినేషన్ పవర్ అంటారు, ఫుడ్ పవర్ అంటారు, లేకపోతే అదేదో అవెంజర్ మూవీ చూసినట్టు ప్రతి ఒక్కరికి పవర్లు ఇచ్చి పంపించి నాకేం అర్థం కాలేదు. టాస్కులు పెట్టంటారా, టాస్కులు ఆడిపించంటారా అంటే ప్రతి ఒక్కరికి పవర్ ఇచ్చి నువ్వు వాళ్ళని సేవ్ చేయి, నువ్వు వీళ్ళని ఎలిమినేట్ చేయి, వీళ్ళని డైరెక్ట్ కెప్టెన్ చేయి అని చెప్పేసి పవర్లు ఏంటో నాకు అర్థం కాలేదు. అంతా అవెంజర్ మూవీ లాగా ఉంది, బిగ్ బాస్ షో లాగా లేదు. నాకైతే అసలు ఇంట్రెస్టే లేదు. బట్ ఈ పవర్ గురించి అయితే పక్కా మాట్లాడుకోలేదు. అసలు వీకెండ్లో సండే రోజు ఆ టాస్క్ పెట్టి అంత అంత పెద్ద పవర్ ఇవ్వడం అయిందో నాకు అర్థం కాలేదు. సో ఈ పవర్ గురించి మాట్లాడుకుందాం, ప్రోమోలో వచ్చిన టాస్క్ గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఈ టాస్క్ ఏంటంటే నలుగురు నించోబెడతారు. ఆ నలుగురు ఎవరంటే సుమనన్న, తనుజ, రీతు, డిమోన్ పవన్. వీళ్ళ నలుగురిని నించోబెట్టిన తర్వాత వీళ్ళ నలుగురికి ఒక కంటైనర్లో ఒక ఏదైతే జారు ఉంటుందో దాంట్లో వాటర్ పోసి ఆ బాల్ని పైకి లేపాలి. ఆ బాల్ పైకి వచ్చిన తర్వాత ఏదైతే నెక్స్ట్ లెవెల్ ఉంటుందో స్టిక్ చేయాలి. విసిరేస్తే ఆ స్టిక్కర్ అతుక్కోవాలి. అతుక్కున్న తర్వాత మళ్ళీ ఇంకో లెవెల్ ఉంటుంది. ఆ లెవెల్ ఏంటంటే బాక్స్లో కొన్ని పజిల్స్ ఉంటాయి బిగ్ బాస్కి సంబంధించి. కరెక్ట్ కీ తీసుకొని ఆ బాక్స్ ఓపెన్ చేసి పజిల్ని సెట్ చేయాలి. సో ఇలాగా ఆ పజిల్ని ఫస్ట్ తనుజ ఫిల్ చేస్తుంది. బట్ ఆ టాస్క్ పజిల్ వరకు వెళ్ళేది మాత్రం రీతు, కానీ ఆ పజిల్ని కరెక్ట్గా సెట్ చేసేది మాత్రం తనుజ. సో ఫస్ట్ తనుజ ఈ పజిల్ దగ్గర కొంచెం గొడవ జరుగుతుంది. ఏంటంటే సరిగ్గా సెట్ చేయలేదు తనుజ అని చెప్పేసి డిమోన్ పవన్ తనుజ గొడవ పడతా ఉంటే ఇక్కడ సంచాలకు మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది మాధురి గారు. ఇంకా మాధురి గారు ఎటు సైడ్ మాట్లాడతారు, ఏమున్నా కానీ తనుజ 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 మాట్లాడతారు కాబట్టి సో తనుజాకి రైటే రైటే సంచాలక్ డిసిషన్ ఫైనల్ అనే టైప్లో మాట్లాడుతూ ఉంటే డిమోన్ సార్ చెప్పండి సార్ అంటే నాగార్జున సార్ కూడా సంచాలక్ డిసిషన్ ఫైనల్ అని చెప్పేసి నాగ్ సార్ కూడా ఎందుకు అంత క్లియర్ కట్గా ఏదో నార్మల్ డేస్లో గేమ్ ఆడుతూ ఉన్నారంటే ఓకే బిగ్ బాస్ మెన్షన్ చేస్తాడు, లేకుంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, సంచాలక్ డిసిషన్ ఫైనల్. నాగ్ సార్ లైవ్లో వాళ్ళు ఆడే గేమ్ని చూస్తూ ఉంటాడు, నాగ్ సారే కండక్ట్ చేస్తాడు ఆ గేమ్ గోల్డెన్ డైమండ్ పవర్ది. సో నాగ్ సార్ కూడా సంచాలక్ డిసిషన్ ఫైనల్ అంటాడు, అక్కడ పజిల్ అంత కరెక్ట్గా క్రియేట్ చేయదు. సో నెక్స్ట్ లెవెల్ వచ్చేసి పజిల్ క్రియేట్ అయిన తర్వాత ఇంకో దగ్గర గోల్డ్ డైమండ్ ఉంటుంది. ఆ గోల్డ్ డైమండ్లో ఇట్లా రింగ్ వేయాలి. అంటే మనం జాతరలలో సమ్ వేస్తూ ఉంటాం కదా డబ్బుల మీద, సోపుల మీద, సమ్ ఇంట్రెస్టింగ్ థింగ్స్ మీద. అట్లా వేసిన తర్వాత 3-4 టైమ్స్ ఫెయిల్ అవుతుంది తను చేయడంలో. అందులో వాళ్ళు ఇంకా పజిలే క్రియేట్ చేస్తూ ఉంటారు. ఎండ్ ఆఫ్ the day ఇట్లా వేయగానే పడిపోతుంది. ఆ గోల్డెన్ డైమండ్ పవర్ తనుజాకు వస్తుంది. ఆ టాస్క్ వచ్చేసి తనుజా విన్ అవుతుంది. దానివల్ల ఒక ట్విస్ట్ ఉంది మామ. ఏంటి అంటే ఏదైతే గెలుచుకున్న గోల్డెన్ పవర్ ఉందో దాంతో మీరు హౌస్లో ఒక ట్విస్ట్ జరుగుతుంది. ఏంటంటే సంజన వర్సెస్ రమ్య లాస్ట్ వరకు తీసుకొని వెళ్తారు వాళ్ళని ఎలిమినేషన్ రౌండ్ వరకు. నాకు ఇక్కడ సంజన గారిని ఏదో వాంటెడ్గా లాస్ట్ వరకు తీసుకెళ్ళినట్టు అనిపించింది. ఎందుకంటే తన ఓటింగ్ చాలా బాగుంది, థర్డ్ పొజిషన్లో ఓటింగ్ ఉంది. తను లాస్ట్ వరకు తీసుకొచ్చి రావడమే అసలు రమ్యతో సంజన గారికి కంపేరేటివ్లీ అక్కడ నిలబెట్టి అక్కడ ఏమడుగుతారంటే తనుజాని, అమ్మా నీ గోల్డెన్ డైమండ్ పవర్ వచ్చింది కదా, అది ఏంటి అంటే ఇక్కడ ఉన్న ఇద్దరిలో నువ్వు ఒకరిని సేవ్ చేయాలి అంటే ఒకరిని కాపాడుకోవాలి, ఆ గోల్డెన్ పవర్ యూజ్ చేసి ఒకరిని సేవ్ చేయొచ్చు, ఒకరిని ఎలిమినేట్ చేయొచ్చు అని చెప్పేసి పవర్. అసలు వీకెండ్లో గేమ్ పెట్టి వీకెండ్లో పవర్ ఇచ్చి వీకెండ్లో సేవ్ చేయడం అనేది ఫర్ the first time నాకైతే వరస్ట్ అనిపించింది. నాకు సారు బిగ్ బాస్ ఎంత వాంటెడ్లీ సంజనా గారిని అట్లా సేవ్ చేసి తన టాప్ 3 పొజిషన్ని రమ్య లాస్ట్ పొజిషన్ వరకు తీసుకొని వచ్చి, అది కూడా ఆ వీకెండ్లో టాస్క్ పెట్టి తనుజ గెలిచిన తర్వాత నువ్వు ఎవరిని సేవ్ చేస్తావు అంటే తనుజ వచ్చేసి సంజనా గారిని సేవ్ చేస్తుంది. రమ్యతో ఆల్రెడీ పడట్లేదు కాబట్టి సంజనా గారు సేవ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ఇంకో క్లిక్ ఉంది, ఇంకోటి ఇస్తుంది. ఏంటంటే లాస్ట్ టైం కూడా తనుజ సంజన కోసం కాఫీ సాక్రిఫైస్ చేసింది. మళ్ళీ అగైన్ తనుజ సంజన గారిని సేవ్ చేస్తూ ఉంది. సో సంజన గారి మైండ్లో పడాలి, తనుజాని పాజిటివ్ వేలో తీసుకెళ్ళాలి, తనుజాకి పాజిటివ్ వైబ్స్ ఇప్పించాలి గారి దగ్గర నుంచి అని చెప్పేసి బిగ్ బాస్ ప్రీ ప్లాన్డ్గా చేసినట్టు అనిపిస్తూ ఉంది నాకు. ఎందుకు అంటే లైక్ సంజన గారు థర్డ్ పొజిషన్ని రమ్య లాస్ట్ పొజిషన్తో కంపేర్ చేసి నువ్వు ఎవరిని సేవ్ చేస్తావమ్మా అని చెప్పేసి తనుజాని అడగడం ఏంటి, అసలు తనుజాని అక్కడ ఆ గేమ్లో తీసుకొని వచ్చి వీకెండ్లో గోల్డెన్ పవర్ అని చెప్పేసి తీసుకురావడం ఏంటి అసలు. Okay, end of the day Tanuja use చేసింది సంజన గారికి, ఓకే బెటర్. ఈ యూజ్ చేసిన తర్వాత నాకు సార్ ఒక మాట అన్నాడు, సరే నువ్వైతే సంజనాని సేవ్ చేసావు, ఆడియన్స్ ఏమనుకుంటా ఉన్నారో, ఆడియన్స్ ఎవరిని నామినేట్ చేసి ఎవరిని ఎలిమినేట్ చేస్తారో చూద్దామని చెప్పేసి చూస్తే రమ్యకి రెడ్ వస్తుంది, సంజన గారికి గ్రీన్ వస్తుంది. ఇంకా ఆడియన్స్ డిసైడ్ అయిపోయారు కదా ఎవరు ఏంటి అని చెప్పేసి, మళ్ళీ పవర్ ఇవ్వడం ఎందుకు, మళ్ళీ నువ్వు ఎవరిని సేవ్ చేస్తావు అని చెప్పేసి తనుజాని అడగడం ఎందుకు, తనుజ సంజన గారి పేరు చెప్పడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు? సో షోని మొత్తం స్పాయిల్ చేస్తూ ఉన్నారు. అసలు ఓట్ల ప్రకారంగా ఇంకా అక్కడ ఎలిమినేట్ అయింది, ఎలిమినేట్ అవ్వచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఇదంతా క్రియేట్ చేయడం సోది సీన్లన్నీ నాకు అనిపించింది. సో ఇక్కడ ఎండ్ ఆఫ్ the day ఇంకా రమ్య ఎలిమినేట్ అయిపోయింది, తనుజాకి ఆ గోల్డెన్ పవర్ యూస్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ మాధురి గారికి నిన్న ఏదైతే సాటర్డే రోజు 4 బోర్డ్స్ వచ్చాయి కదా, ఎక్కువ బోర్డ్స్ వచ్చినందుకు ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. అది ఏంటి అంటే బాత్రూమ్లు కడగాలి 1 వీక్ అంతా, లేదా గోల్డెన్ ఏరియా క్లీన్ చేయాలి 1 వీక్ అంతా, లేదా డైరెక్ట్ నామినేట్ అవ్వాలి నెక్స్ట్ వీక్ అంటే తనుజాని చూస్ చేయమంటారు ఈ 3 పాయింట్స్లో. తనుజ వచ్చేసి గోల్డెన్ ఏరియా బాత్రూమ్ క్లీన్ చేయడం మాధురి గారికి ఓకేలే అనిపిస్తుంది. సో తను ఏమంటుంది అంటే మాధురి నేనేం క్లీన్ చేయలేను అట్లా అది అని చెప్పేసి అనగానే మరి డైరెక్ట్ నామినేట్ అవ్వాలని చెప్పేసి తనుజ అడుగుతుంది మాధురి గారిని. సో నువ్వు డైరెక్ట్ నామినేట్ చేసే పర్లేదు అని చెప్పేసి డైరెక్ట్ నెక్స్ట్ వీక్కి మాధురి గారిని డైరెక్ట్ నామినేట్ చేసేస్తుంది తనుజ. సో అలా మొత్తానికి తనుజాకి మాధురికి కూడా మళ్ళీ పెడతారు. ఇక్కడ సంజనా గారికి తనుజాకి దగ్గర వాళ్ళని ఒక ప్లాన్ చేస్తారు. ఓవరాల్గా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు సండే ఎపిసోడ్. మొత్తానికి తనుజ ఎపిసోడ్ అనుకోవచ్చు ఇది. ఎందుకు అంటే బిగ్ బాస్ ప్లాన్ అది. సో తనుజాని పాజిటివ్ వైపు తీసుకెళ్ళాలి, తనుజ పాజిటివ్ వైపు తీసుకోవాలనే గేమ్ పెట్టినట్టే అనిపిస్తుంది. కానీ అదర్వైజ్ సండే రోజు ఏమీ అనిపించదు నాకైతే, సోది సొల్లి అనిపిస్తుంది, అంతకుమించి ఏమీ లేదు. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much.